మేడ్చల్ జిల్లా రాచకొండ కమిషనరేట్ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న, మాదక ద్రవ్యాలు అమ్ముతున్న ముఠాను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి తొమ్మిది లక్షల యాభై ఆరు వేల రెండు వందల అరవై రూపాయలు విలువ గల బంగారు నగలు మరియు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. కీసర పోలీస్ స్టేషన్ మరియు సిసిఎస్ మల్కాజిగిరి పోలీసులు సంయుక్తంగా దొంగతనాలు చేస్తూ డ్రగ్స్ అమ్ముతున్న ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడమే కాకుండా గంజాయి వినియోగదారులైన మరో ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారం ఆధారంగా కీసర పోలీసులు రోజ్ గార్డెన్, రాంపల్లి గ్రామం, కీసర పరిధిలో ఆరుగురు నిందితులను పట్టుకున్నారు. వారి వద్ద నుండి ఒకటి పాయింట్ ఇరవై ఐదు కిలోల గంజాయి ఉండటాన్ని గుర్తించి కేసు నమోదు చేశారు. తదుపరి విచారణలో ఏ వన్ మరియు ఏ టూ చెప్పిన సమాచారంతో ఏ త్రీను అతని గదిలో అరెస్ట్ చేసి అతని వద్ద చోరీ అయిన బంగారు, వెండి ఆభరణాలు, నగదు స్వాధీనం చేసుకున్నారు. ఒకటి పాయింట్ ఇరవై ఐదు కిలోల గంజాయి, వంద గ్రాముల బంగారు ఆభరణాలు, రెండు వందల అరవై గ్రాములు వెండి ఆభరణాలు, లక్ష రూపాయలు నగదు, మొత్తం విలువ తొమ్మిది లక్షల యాభై ఆరు వేల రెండు వందల అరవై రూపాయలు ఉంటుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు వెల్లడించారు.
ని మనం అరెస్ట్ చేశాము. భువనగిరి పోలీస్ వీళ్ళను పట్టుకున్నారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఫ్లో ఆఫ్ ఈవెంట్స్ ఉంటాయి ఈ అఫెన్స్లో. బేసికలీ వీళ్ళు Gujarat and Delhi based people. అందులో ఒకతను గుజరాత్ కిషన్ అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఒక టెన్ ఇయర్స్ కింద ఆ, మన గుండ్ల పోచంపల్లి దగ్గర ఉంటూ తెలుగు భాష నేర్చుకుని లోకల్ నాలెడ్జ్ అంతా గెయిన్ చేసుకున్నాడు. మిగిలిన అఫెండర్స్ అంతా ఢిల్లీ నుంచి వచ్చి ఇలా అఫెన్స్ చేసిన వాళ్ళే. ఇందులో ఏంటంటే మనకి important aspect in this case is that alprazolam alprazolam అనేటువంటి డ్రగ్, అది వీళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది చిన్న క్వాంటిటీలో. ఆ, వీళ్ళు ఎలా మోడస్ ఆపరెండిలో ఎలా వాడుతున్నారంటే, ఈ ఆల్ఫ్రాజోలం డ్రగ్ని విక్టిమ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మాటల్లో పెట్టేసేసి ఓ, ఆ డిస్కషన్లో ఒక ఆ, వాళ్ళకు ఒక ఫరాగో, అంటే ఒక కన్ఫ్యూజ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి, దాని నుంచి వీళ్ళు వాళ్ళ అటెన్షన్ డైవర్ట్ చేసి ఆ, ఈ మనీ కానీ గోల్డ్ కానీ తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ టార్గెట్ గోల్డే మోస్ట్ ఆఫ్ the times. ఈ ఈ స్పెసిఫిక్ దాంట్లో ఏంటంటే, కొన్నిసార్లు మనము విక్టిమ్స్ను కలిసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మాకు ఆ గంట సేపు ఏం అర్థం కాలేదు, వాళ్ళు వచ్చి మాట్లాడారు, ఆ, మా చేస్తే మా గోల్డ్ అని తెలిపోయింది, వాళ్ళు చెప్పిన పని ఏది అంటే ఇచ్చే ఇయ్యాము అని చెప్పే ఇచ్చామని చెప్పారు. అంటే బేసికల్లీ ఇష్యూ ఏంటంటే, ఆ, ఈ ఆల్ఫ్రాజోలం ట్యాబ్లెట్స్ని వాళ్ళు ఉంచుకొని వాళ్ళ దగ్గర వాటర్ బాటిల్లో వేసి కరిగించి, కొన్నిసార్లు ఒక దారి ఉంటుంది, నెక్స్ట్ డిస్టెన్స్ ఎక్కడ వేరే విలేజ్ పోవాలా, ఏమంటే ఏదైనా దారి చూపించండి అని అడుగుతారు. చూపిస్తానంటే కొంచెం నడిచిన తర్వాత కొంచెం నీళ్ళు, ఆ, ఎండ బాగుంది కదా, నీళ్ళు తాగమని చెప్పేసి వాటర్ ఇచ్చేసి తాగమని ఇస్తే, వీళ్ళు ఇచ్చిన బాటిల్ కల్లా పాపం వ్యక్తి గలిబుల్ ఉంటారు కాబట్టి తాగేస్తారు వాళ్ళు. ఆ, అప్పుడు వాళ్ళు అన్కాన్షియస్ అయినప్పుడు వాళ్ళు గోల్డ్ తీసుకెళ్తారు. అయితే ఇప్పుడు భువనగిరిలో జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, ఇది అటు గ్రీడీ కూడా, కంప్లైంట్ కూడా గ్రీడీ ఉంటున్నాడు. Want get kind of attention diversion అయిపోయి నువ్వు విక్టిమ్ అవుతున్నప్పుడు కంప్లైంట్ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో, అన్నిసార్లు కాదు, కొన్ని సందర్భాల్లో గ్రీడీ ఉంటున్నారు. ఇప్పుడు ఈ పర్టికులర్ భువనగిరి ఇష్యూలో ఏమైందంటే, ఒక ఆ, పిల్లవాడు, ఒక వీళ్ళంతా బస్ స్టాండ్ దగ్గర ఉన్నారు. ఒక అదంతా ఒక గ్యాంగ్, అంతా వాళ్ళే, ఒకటే గ్యాంగ్ అది. But as if they strangers లా ఉంటారు. సో ఒక ఆ, పిల్లవాడు, చిన్న పిల్లవాడు ఉన్నాడు. ఇది what call juvenile in conflict with law. Will not bring his name to the press meet discussion. So దాంట్లో ఏమైందంటే, ఆ, అతని దగ్గర ఒక బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్లో హ్యూజ్ మనీస్ ఉన్నాయి, ఒక ఐదు లక్షల వరకు డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులను మీరు సహకరిస్తే, అంటే అక్యూజ్డ్, నేరస్తుడు, ఈ అటెన్షన్ డైవర్షన్ చేసేవాడు, ఒక సింగిల్ లేడీ ఒకరే ఉన్నప్పుడు, ఏజ్ ఉన్న వాళ్ళు, వాళ్ళు కొంచెం వాళ్ళ నిర్ణయం తీసుకున్న రిఫ్లెక్సెస్ ఎక్కువ స్ట్రాంగ్ లేని వాళ్ళు చూసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పడం, ఇట్లా ఆ ఉన్నాయి డబ్బులు ఐదు లక్షలు ఉన్నాయి, కొంచెం సహాయం చేస్తే మేము తీసేసుకుంటాము, అందులో మీకు కొన్ని డబ్బులు ఇస్తామని చెప్పారు. సో అట్లా ఆమె సరేలే అని తెలుసో తెలియకనో kind of error of judgement situation ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళను మాటల్లో పడేసేసి, ఆవిడకి ఈ వాటర్ కూడా తాగిపిచ్చేసేసి, ఆమెను ఆ, కొంచెం ఆ, దే ఆమె డిసిషన్ మేకింగ్ ఫర్మ్గా లేకుండా చేయగలిగి ఆ, చేశారు. అంతలోపల ఏం చెప్పారు మరి, ఇట్లా అలా మాట్లాడుతున్న టైంలో మనం చేస్తాం అని చెప్పి, then they have taken away her mangalsutram in this case. In another case, what have done is that, like, ఒక ఆ, తమిళనాడు నుంచి ఒక విజిటర్ వచ్చాడు. He will visit some places in Hyderabad city, so you facilitate as a guide. ఆ ప్లేసెస్ చూపించాలి. ఆయన దగ్గర ఆ, ఇట్లా వన్ డే టూ డేస్ చూపిస్తే ఫోర్ ల్యాక్ రూపీస్ ఇస్తారని చెప్పారు. ఫోర్ ల్యాక్ రూపీస్ ఇస్తామని చెప్పిన తర్వాత, then but guarantee that you will do it అని ఎలా అని చెప్పి అని అడిగినప్పుడు, ఆ, అడిగి ఒక ఫోర్ ల్యాక్ రూపీస్లో వాళ్ళు నీకు ఇస్తారు కాబట్టి పేమెంట్ ఏదైనా గోల్డ్ని మా దగ్గర గ్యారంటీగా పెట్టండి అని చెప్పారు. So they she innocent way or gullible types, she gave. So the accused, later on they vanished, they went they went off, diverting attention. అట్లా చాలా కేసుల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇటువంటిది ఒక ఆ, దీనిలో డబ్బులు ఉన్నాయని చెప్పిస్తారు. ఇటువంటి మేము సీజ్ చేసిన మెటీరియల్ ఇది. ఈ డబ్బులు ఉన్నాయని చెప్తారు. ఏ- ఇది ఇవన్నీ డబ్బుల్లాగా చెప్తారంట వాళ్ళకి. పేపర్లో చుట్టి లేకుంటే క్లాత్లో పెట్టి నోట్ల కట్ట ఉందని చెప్తారు. నిజమే నమ్ముకొని వాళ్ళు గోల్డ్ ఇవ్వడమో లేకుంటే అటెన్షన్ డైవర్ట్ చేసే టైం సిచ్యువేషన్ బట్టి వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. చాలా తెలివిగా ఈ ఆపరేషన్ వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఈ అవేర్నెస్ రావాలి, ప్రజలకు ఇది రీచ్ అవుట్ కావాలి. ఇటువంటి అఫెన్స్ జరుగుతున్నాయి కాబట్టి మీరు మీ ద్వారా మేము ఇట్లా తెలియజేస్తున్నాం. అయితే దీంట్లో భువనగిరి పోలీస్ చాలా ఇంటెలిజెంట్గా ఈ అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకున్న అక్యూజ్లో దగ్గర నుంచి మనము two hundred thirty three grams of gold, then total worth seventeen lakhs seize చేసాము. ఇందులో ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే వాళ్ళు అక్కడ అఫెన్స్ చేసడానికి వచ్చినప్పుడు మన జవహర్ నగర్లో ఒక ఇల్లు రెంట్ తీసుకున్నారు. ఆ, మనము ఆ, మన టీమ్స్ అన్నీ సీసీ ఫుటేజ్ స్టడీ చేస్తుండి అఫెన్స్ అయిన తర్వాత స్టడీ చేయడం మూలంగా వీళ్ళు ఒక దగ్గర నుంచి ఆ, నడుచుకుంటూ వెళ్ళినట్టు మాకు క్లియర్ ఎవిడెన్స్ ఉంది. So then we thought these people here only. So ఇంకా ఎక్కువ అడిషనల్ డెప్త్కి వెళ్తే వాళ్ళు then we located them. Then later on we arrested these people. Then we seized these gold ornament which seeing now. ఇందులో మేము ఏంటంటే భువనగిరి టౌన్ ఇందాక మీకు చెప్పిన అఫెన్స్ అది డిటెక్ట్ చేసాము. అలానే హుసేన్ ఆలం పోలీస్ స్టేషన్లో ఒక అఫెన్స్, దుండిగల్ పోలీస్ స్టేషన్ రెండు అఫెన్సెస్ ఇలాంటి అటెన్షన్ డైవర్ట్ చేసి డైవర్షన్ చేసినవి. జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఒక ఒక అఫెన్స్, ఎస్ఆర్ నగర్లో ఒకటి, అఫ్జల్గంజ్లో ఒకటి. ఈ విధంగా టోటల్ సెవెన్ అఫెన్సెస్లో ఈ ఈ గ్యాంగ్ ఇన్వాల్వ్ అయింది. ఇందులో మీకు నేరస్తులు ఈ ఇందాక చెప్పినట్టు Gujarati Kishan is from Gujarat and settle down in our area and sense Cyberabad bordering area గుండ్ల పోచంపల్లిలో ఉంటున్నాడు. దాని తర్వాత రామ్లాల్, ఇతను ఢిల్లీ బేస్డ్, వచ్చి అఫెన్స్ చేసి వెళ్తున్నారు. తర్వాత శ్యామ్లాల్ కోహ్లీ, వీళ్ళు నలుగురు ఢిల్లీ నుంచి వచ్చి ఇటువంటి అఫెన్స్ చేస్తున్నారు. ఒక పిల్లవాడు ఉన్నాడు, we will not give his name, the juvenile in conflict law కాబట్టి we will not give his name. But ఈ పిల్లవాడిని ఈ పరి మన చిన్న ఈ ఇప్పుడు భువనగిరి కేసులో ఆ పిల్లవాడిని చూపించేసి అటెన్షన్ డైవర్ట్ చేశారు. డబ్బులు ఉన్నాయి, డబ్బులు మనం తీసుకోవచ్చు, నువ్వు ఆ, మాకు సహాయం చేయాలని చెప్పినప్పుడు ఆ, ఆమె ఒప్పుకున్నప్పుడు ఆ మాటల్లో ఉంచి ఆమెకు వాటర్ ఇచ్చి ఆమె అన్కాన్షియస్ అయిన తర్వాత they have taken away gold ornaments. ఇట్లా ఇవన్నీ అఫెన్స్లు అటెన్షన్ డైవర్షన్. ఇప్పుడు మీరు ఇప్పుడే కాదు, హైదరాబాద్ సిటీలో చాలా ఫోర్ ఫైవ్ ఇయర్స్ కూడా చాలా ఇటువంటి అఫెన్స్ జరిగాయి. సో ఇప్పుడు మళ్ళీ ఇటువంటి గ్యాంగ్ ఇట్లా ఆపరేట్ అవ్వడానికి వచ్చింది కాబట్టి క్విక్కర్ వేలో మనం అరెస్ట్ చేసి ఇన్ని కేసు డిటెక్ట్ చేసాం కాబట్టి so they will not venture to Hyderabad to commit offences అని ఒకటి. ఇంకోటి అనదర్ అఫెన్స్ ఏంటంటే కీసరాలో ఒక హెచ్బి అఫెన్స్ అయింది. ఇది ఏంటంటే మిక్స్డ్ విత్ క్రిమినల్స్ ఎట్లా రమిఫికేషన్స్ సోషల్ సిస్టంలో ఎట్లా ఉంటున్నాయని చెప్పడానికి వీళ్ళు ఫస్ట్ ఇంకొక కేసు చెప్తున్నాను. దీంట్లో ఏంటంటే వాళ్ళు by name Srikanth is a property offender. He went to jail in after getting arrested in a case in Cyberabad Rachakonda also. Then after going there, there he met another person called Venukumar. Venukumar already thirteen అఫెన్సెస్లో involve అయ్యి ఉన్నాడు. ఆ అఫెన్సెస్లో కలిసి ఇతనికి Venukumar first worked as some గూగుల్లో చిన్న ప్యాంట్రీ కార్లో హెల్పర్గా ఉండి పనిచేస్తున్నాడు. ఆ టైంలో అతనికి addiction to drugs and all ఎక్కువైపోయి, అంటే ఈ ఒక పెద్ద సిస్టమ్ ఆపరేట్ అవుతుంది. ఇవన్నీ any field walk of life people are getting and getting addicted some some areas, then those people are committing offences. So this is what we have to be alert. Any such areas ఇటువంటి డ్రగ్ యూజర్స్ అవుతున్నాయని అని తెలిసినప్పుడు please inform us. Otherwise it will become bigger problem for us. Government is very firm. Every time honourable C M గారు రివ్యూ చేసినప్పుడు ఈ డ్రగ్స్ పైననే ఫోకస్ ఉంచాము కాబట్టి, రివ్యూ చేస్తున్నాం కాబట్టి, this how the nexus between small time criminals and drug peddling అవడానికి అవుతుందని చెప్పడానికి ఈ కేసు డిటెక్షన్లో మాకు యూజ్ అయింది. So this person after committing this offence, you, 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 again he wanted to commit another offense. When he came out there, Keesara, where we found him uh, in possession of one kilogram ganja, ఒక కేజీ గాంజాతో ఉండడంతో పాటు వేరే పెడ్లర్స్కి మేము లిస్ట్ అవుట్ చేసినప్పుడు ఆయన ఫోన్ డీటెయిల్స్ చూసుకున్నప్పుడు వేరే వా- ఈ పెడ్లర్తో ఉంటూ ఈ వేరే కన్జ్యూమర్స్తో కూడా ఇంటరాక్షన్ ఉన్నాడు. సో ఇతని దగ్గర నుంచి కూడా మేము గోల్డ్ ఆర్నమెంట్స్ సీజ్ చేసాం. ఎన్డిపిఎస్ యాక్ట్లో ప్రీవియస్గా అక్యూజ్డ్ ఉన్నాడు. So we will put these things in remand so that he'll get enhanced punishment. Already already he is accused in previous case. These two are very important people like uh, uh, Srikanth and uh, Venu Kumar. Uh, others are uh, mm, uh, uh, just supporting them, but they are also uh, involved uh, in consuming of drugs. So that's it uh, uh, for you. Anything you want to ask?
Sir
చెప్పండి. Uh,
sir ఇట్లాంటి ఇట్లాంటి నేరాలు పైన మీరు పోలీస్ తరఫున ఏమైనా ఆ, అవగాహన కల్పిస్తున్నారు సార్? ప్రజలకు పోలీస్ తరఫున ఏమైనా అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు?
One of the aspects is that you are the, our ambassadors. Press uh, is our ambassador. We are giving it to you to reach out people. We have called a uh, practice called uh, uh, visible policing. Visible policing లో రోజు మా teams fifty five to sixty place every day వెళ్తున్నాయి. ఏఆర్ ఫోర్స్తో పాటు సివిల్ ఫోర్స్ వెళ్ళి అక్కడ సైబర్ క్రైమ్ పైన అవేర్నెస్ క్రియేట్ చేయడం కానీ, ఆ, లేకుంటే డ్రగ్ అబ్యూస్ పైన కానీ, ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఆ, ఇవన్నీ మేము చేస్తున్నాం. ఈవెన్ ఇప్పుడు స్మైల్ ఆపరేషన్ స్మైల్ ఆపరేషన్ ఉంది కాబట్టి ఆపరేషన్ స్మైల్లో కూడా చిల్డ్రన్ రెస్క్యూ చేసాడు అంటే కూడా ఇవి అవేర్నెస్ ఈ దీన్ని మేము యూజ్ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ యాప్ల ద్వారా మీరు తీసుకున్న విక్టిమ్స్ ఎంతమంది ఉన్నారు సార్?
అంటే మనకు ఉన్నటువంటి అఫెన్సెస్ ఉన్నాయి. These all four four offences they committed offences in Delhi also. Not only here, these people come from Delhi, they committed offence in Delhi also. So మనము we are in touch with Delhi police. So local Ramlal, Shyamlal Kohli వీళ్ళు ఢిల్లీలో అఫెన్స్ చేశారు. They still in Delhi, I mean by staying there and all. So మనం పికప్ చేయకముందు అంత యాక్టివిటీ ఉంది. So we'll get in touch with Delhi and then we'll ensure that ఇంకోటి చెప్పాను, విక్టిమ్ ఏజ్ కూడా ఏంటంటే సింగిల్ లేడీ ఉంటారు, లోన్లీ ఉంటారు, fifty to sixty year old మధ్యలో ఉన్నారు, కొంచెం గల్లిబుల్ ఉన్న వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు మనకు తెలిసింది ఒక కేసు అంటే డ్రగ్ ఇచ్చిన
ఆ, మనకు అంటే there are many cases where victim fell down unconscious, then after the offence occurred వాళ్ళు లేచి చూసి నాకు ఏం జరిగిందో తెలియదు, ఆ, నేను ఒక టోటల్గా వాళ్ళు చెప్పిన మాట చేశానంతే, అంతలో నా ఆర్నమెంట్ తీసుకున్నారని చెప్పారు. ప్రీవియస్ కేసెస్లో కూడా, not only in Rachakonda, in other cases చేశారు. So they are using it, but the time it they come to police station and all, it's takes some time. దానికి మనము టెక్నికల్ ఎవిడెన్స్ కోసం మనము ఈ కనెక్ట్ చేస్తున్నాం. ప్రీవియస్ కేసెస్లో కూడా, ఢిల్లీలో అయిన కేసెస్లో కూడా ఇలాంటి డ్రగ్స్ ఇచ్చి చేసినవి మన దగ్గర ఉన్న కేసు అన్ని చూసుకొని we are technology utilise చేసి వాళ్ళ presence of these accused in those places in such offence occur అయిన చూసి we'll finalize the cases in those. But ఈ seven cases seize the property, arrest the accused in this.
Total loss ఎంత sir?
Total loss seventeen lakhs in in this case. Two two fifty three grams I told, I believe initially.
పోయినది మొత్తం hundred percent recover.
Hundred percent record. ఈ seven cases hundred percent record చేశారు. సెవెన్ అందులో ఒకటి రోల్డ్ గోల్డ్ ఉంది, but seven cases hundred percent record చేశారు.
Uh, sir, uh, this is Dave from Kaiser News, sir. Sir, on uh, drug, as you know, N D P S, uh, as you told, it was very appreciating, sir. And you know, how are we, how are our police uh, acting on uh, the, I mean, to stop drug users from these sort of things?
Yeah, we are we are very much focused. Government also has given us specific directions. Uh, T G N A B also is there. So with that, with them we are working in coordination uh, regarding drugs issue.
Yeah, uh, thank you, sir. And as we see uh, in the midnight, somewhere around twelve thirty, one o'clock, a lot of people, they, you know, gather at around some sort of, you know, uh, parks, other areas, and they consume the drugs and all. I think, uh, I don't know, like I have seen several places. So, uh, are we doing any sort of patrolling on that, that side?
Yes, we have a lot of information. The flow is not much now, which used to be so much drugs used to come there. But certain areas the people are consuming. We know that and we are working on. Every day there is a seizure. Every day there is seizure. Every day we are doing it.
Thanks. Thanks a lot, sir.
Thank you.
And congrats, sir. Sir, one question.
Thank you.
Last.